Sri Lalitha Sahasranama స్తోత్రంలోని ఆరు వందల ఎనభై ఎనిమిదవ నామం రాజపీఠ నివేశిత నిజాశ్రిత. మంత్రస్వరూపంలో శ్రీ రాజపీఠ నివేశిత నిజాశ్రితాయై నమః. మనం వరుస నామాలలో అమ్మవారి యొక్క రాజకార్యమునకు సంబంధించిన నామాలను తెలుసుకుంటూ వస్తున్నాం. అమ్మవారిని రాజరాజేశ్వరి అని, రాజ్యవల్లభ అని, రాజత్కృప అని కీర్తించుకున్న తర్వాత ఈ నామంలో అమ్మవారు రాజపీఠ నివేశిత నిజాశ్రిత అని కీర్తించబడుతున్నారు. ఈ నామానికి అర్థాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నామాన్ని ఒకసారి పరిశీలిస్తే తనను ఆశ్రయించిన వారికి అమ్మవారు ఏ అనుగ్రహాన్ని ప్రసాదిస్తారో ఈ నామం మనకు తెలియచేస్తుంది. నిజాశ్రిత అంటే తనను ఆశ్రయించిన వారికి అమ్మవారు రాజపీఠమునందు కూర్చుండబెడుతుంది అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఇక రాజపీఠము అంటే ఏమిటో ఈ నామంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాజపీఠము అంటే మనం వ్యవహారికంగా సింహాసనము అని చెప్పుకోవచ్చు. అంటే అమ్మవారు తనను ఆశ్రయించి ఉన్న సాధకులకు ఉన్నత స్థానమును ప్రసాదిస్తారు అనే అర్థం ఈ నామంలో మనకు తెలియవస్తుంది. అంతేకాకుండా అమ్మవారు తనను ఆశ్రయించిన వాడిని ఈ లోకంలో అందరికన్నా బలవంతుడిని చేసి వానికి ఇంద్ర పదవినైనా అనుగ్రహించగలరు, ఈ లోకములను పాలించే అవకాశం కలిగించగలరు అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఈ నామానికి అర్థం తెలియచేసుకునే సందర్భంలో మనం అమ్మవారి ఒక మహాభక్తుని గురించి తెలియచేసుకుందాం. మనందరికీ మహాకవి కాళిదాసు గురించి తెలుసు కదా. ఏ జ్ఞానము లేని కాళిదాసు అమ్మవారి అనుగ్రహంతో మహాకవిగా ఈనాటికి చిరస్థాయిగా నిలిచి ఉన్నాడు. ఆయన యొక్క కవిత్వ పటుత్వము అమ్మవారి అనుగ్రహమే. ఆ మహాకవి అమ్మవారిని తను జీవించినంతకాలం పూజించి తరించి అమ్మవారిలో లీనమైనాడు కదా. తన యొక్క సాధకునికి ఇటువంటి గొప్ప స్థితిని ప్రసాదించగల తల్లి శ్రీ లలితా పరమేశ్వరి అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఈ అమ్మ అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.